ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారైతే డ్వాక్రా మహిళలకు మరో శుభవార్త అయితే అందించబోతూ ఉన్నారు. ఈ జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి డబ్బులైతే జమ కాబోతున్నాయి. సో వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చారు. అందులో వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం మరియు మనకి ఎవరైతే లోన్స్ తీసుకోవాలనుకుంటారో డ్వాక్రా మహిళల కోసం, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా, ఇలా కొన్ని పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటు డ్వాక్రా గ్రూపులో ఉండే ప్రతి మహిళకు కూడా మనకి పెన్షన్ రూపంలో ఐదు వందల రూపాయలు అయితే మనకి అభయహస్తం కింద ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు మనకి వైఎస్ఆర్ చేయూత అనేది కూడా అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. నలభై సంవత్సరాలు నిండి ఉంటే వాళ్ళకు కూడా ఈ డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సంక్రాంతి కానుకగా డ్వాక్రా మహిళలకైతే మనకి వైఎస్ఆర్ ఆసరా కింద డ్వాక్రా రుణాలు తీసుకుని ఉంటారు కదా, దాని మీద వచ్చే వడ్డీ మొత్తాన్ని కూడా జమ చేసే విధంగా ఈ నెలలో ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇందుకోసం తప్పనిసరిగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. దాంతోపాటు మీరు రెగ్యులర్గా అంటే ప్రతి నెల కూడా ఈ వడ్డీ ఏదైతే ఉంటుందో దాన్ని కడుతూ ఉండాలి. దీంతోనే మీకు వడ్డీకి సంబంధించి ఎంత వడ్డీ అయితే వచ్చింది, ఆ వడ్డీ మొత్తాన్ని కూడా ఎవరెవరి ఖాతాలో ఎంతెంత వేయాలనేది ప్రభుత్వం బ్యాంకు వారి దగ్గర లెక్కలు అడిగి వాటి నుంచి మీకు ఎంత వస్తుంది అనేది లెక్కలు తేల్చిన తర్వాత ఆ వడ్డీ మొత్తాన్ని కూడా మీ అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి అంత ప్రాసెస్ జరుగుతుంది. ఈ సంక్రాంతి కానుకగా దీన్ని అయితే ప్రకటించి డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళల ఖాతాల్లోకి, అది కూడా ఎవరైతే మహిళలు సొంతంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో డ్వాక్రా గ్రూప్ ఉన్న బ్యాంక్ అకౌంటు, సో దానికి మాత్రమే డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది.